మన దేశంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడులో పుణ్యక్షేత్రాలు లెక్కలేనన్ని ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్న అద్భుత ఆలయాలు మరెక్కడా కనిపించవు. వాటిల్లో దేని ప్రత్యేకత దానిదే. ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు పొందిన దారాసుర ఆలయం పురావస్తు శాఖ నిర్వహణలో ఉంది. శిల్ప కళాశోభితమైన ఈ ఆలయాన్ని తంజావూరు బృహదీశ్వరాలయం నమూనాలో కూడా రెండో రాజరాజ చోళుడు నిర్మించాడు. చోళరాజుల నిర్మాణాలతో ప్రతి ఒక్కటి కీర్తింపదగ్గవే. అయితే శ్రీ బృహదీశ్వర ఆలయం, తంజావూరు, గంగైకొండ చోళపురం వంటివి ఆనిముత్యాల లాంటివి. అదే కోవకు చెందిన మరో ఆలయం శ్రీ ఐరావతేశ్వర స్వామి కొలువైన దారాసురంలో ఉంది. ఇక్కడ శివుని పేరు ఐరావతేశ్వరుడు. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దిలో చోళులు నిర్మించిన దేవాలయాల్లో ఇప్పటికీ నిత్యం ధూప దీప నైవేద్యాలు జరుగుతున్న దేవాలయాల్లో దారాసురంలోని ఐరావతేశ్వరాలయం కూడా ఒకటి. ఈ పురాణ ప్రాధాన్యత కలిగిన కుంభకోణం పట్టణం నుంచి కూతవేటు దూరంలోనే ఉంది. కుంభకోణానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో తంజావూరు వెళ్లే మార్గంలో దారాసురం ఉంది. ఇంద్రుని వాహనమైన ఐరావతం అనే తెల్ల ఏనుగు యముడు ఈ స్వామిని ఆరాధించినట్లు ఐతిహ్యం. పురాణాల ప్రకారం శివుడు ఏడు తొండాలు మరియు నాలుగు దంతాలు కలిగిన ఇంద్రుని వాహనం ఐరావతం భక్తితో శివునికి పూజలు చేస్తూ ఉంటాడు. ఐరావతం దుర్వాస మహర్షిని పూజించలేదని తలచి కోపంతో శాపమిస్తాడు. వెంటనే ఆ ఏనుగు యొక్క రంగులో మార్పు వస్తుంది. దేవాలయం యొక్క పవిత్ర జలాల్లో మునిగితే ఏనుగుకు శాప విముక్తి కలుగుతుందని చెబుతాడు. అయితే ఆ పవిత్ర జలాన్ని యమతీర్థం అంటారు. అసలు దానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, యమధర్మరాజు కూడా శివుణ్ణి భక్తిగా పూజిస్తాడు. ఒక యోగి ద్వారా శాపం పొందిన యమధర్మరాజులకు తన శరీరమంతా మండే అనుభూతికి లోనైనప్పుడు యముడు కూడా ఈ ఆలయ పవిత్ర జలంలో మునిగి శాప విముక్తిని పొందుతాడు. అందువల్ల ఈ ఆలయానికి యమతీర్థం అని పేరు వచ్చింది. ఆలయం ద్రావిడ నిర్మాణ శైలి ఉపయోగించి నిర్మించబడింది. ఈ ఆలయం శిల్పాలకు చాలా ప్రసిద్ధి. ఎలిస్ అనే పౌరాణిక జీవులు ఆలయ స్తంభాలపైన చెక్కబడి ఉంటాయి. ఎలిస్ యొక్క రూపం ఈ విధంగా ఉంటుంది. దీనికి ఏనుగు యొక్క తొండం, ఎద్దు యొక్క శరీరం, సింహం తల, పొట్టేలు కొమ్ములు మరియు పంది యొక్క చెవులతో ఉన్న రూపాన్ని కలిగి ఉంటుంది. అత్యంత ప్రతిభావంతులైన శిల్పులు తమ ప్రతిభను ప్రతిబింబించేలా శిల్పాలను చెక్కారు. రథం ఆకారంలో ఉండే ఆలయానికి రాతి చక్రాలు, వాటిని లాగుతున్నట్టుగా ఏనుగులను, అశ్వాలను మలిచారు. ఆలయ గోపురం ఎనభై అడుగుల ఎత్తుతో ఠీవిగా కనపడుతుంది. మండప స్తంభాలపైన చెక్కిన శివ కళ్యాణ దృశ్యాలు, శివ పురాణ ఘట్టాలు ఎంతో రమణీయంగా ఉంటాయి.
మహేశ్వరుని పెళ్లి కుమారుని చేయటం, ఆ సుందరమూర్తిని మహిళలు మైమరిచిపోయి చూస్తుండటం, సకల సరంజామా మేళ తాళాలతో రథాలు, గుర్రాలు, ఏనుగులు ఊరేగింపు ఓ గొప్పగా ఉంటాయి. అదేవిధంగా త్రిపురాంతక సంహార దృశ్యాలు, త్రినేత్రుడు మన్మధుని దహించే దృశ్యం, యోగముద్రలో ఉన్న పరమేశ్వరుని గణాలంతా ప్రార్థించటం ఇవన్నీ బహు చక్కగా మలిచారు. సూక్ష్మ శిల్పాలలో చాలా భాగం భరతనాట్య అంశాలతో చెక్కినవి కావటం విశేషం. నాట్యకళకు చెందిన భంగిమలను మనోహరంగా చెక్కారు. గర్భాలయంలో పెద్ద లింగ రూపంలో శ్రీ ఐరావతేశ్వర స్వామి పూజలందుకుంటుంటారు. దక్షిణ దిశగా అమ్మవారు శ్రీ పెరియనాయకి నిలువెత్తు రూపంలో కొలువై ఉంటారు. గర్భాలయ ప్రవేశ ద్వారానికి రెండు పక్కల ద్వారపాలకులు శంఖనిధి, పద్మనిధి శిల్పాలు నల్లరాతి మీద చెక్కబడ్డాయి. వెరసి పేరుకు తగినట్టుగా శ్రీ ఐరావతేశ్వర స్వామి వారి ఆలయంలో అన్నీ భారీగా ఉంటాయి. ఇక్కడ ఐరావతేశ్వరుణ్ణి దర్శించి ఆలయ ప్రాంగణంలోని మ్యూజియంలో భద్రపరిచిన అపురూప శిల్పాలను కూడా చిత్రాలను ఆశాంతం తిలకించవచ్చు. అమ్మవారి ప్రతిమలో ముక్కుపుడక రంధ్రం నుంచి ఓ పుల్ల దూరేటంత సందు ఉండే విధంగా చెక్కిన శిల్పి నైపుణ్యానికి ఆశ్చర్యపోక తప్పదు. అక్కడే వివిధ స్వరాలు పలికే శిల్పాలను చూడవచ్చు. ఈ దేవాలయంలో సంగీతాన్ని ప్రతిధ్వనింపచేసే రాతిమెట్లు ఉన్నాయి. ఇందుకు గల కారణాలు మాత్రం ఇప్పటికీ నిగూఢ రహస్యం. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఉన్న కొలను పేరు యమతీర్థం అంటారు. ఈ సరస్సులో స్నానం చేస్తే చర్మ రోగాలన్నీ సమసిపోతాయని కూడా చెబుతారు. ముందున్న మండపం గుర్రాలతో లాగుతున్న పెద్ద రాతి రథం ఉండటం విశేషం. ఇక్కడ స్వామిని అర్చించి వేడుకుంటే సంతాన ప్రాప్తి కలిగిస్తాడని ఇక్కడికి వచ్చే భక్తులు ఎక్కువగా విశ్వసిస్తారు. దారాసురం పట్టుచీరలకు ప్రసిద్ధి. సౌరాష్ట్ర నుంచి వలస వచ్చిన పలు చేనేత కుటుంబాలు ఇక్కడి మగ్గాలపై చీరలు నేయడం చూసి కొనకుండా ఉండలేరు.